అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనం వచ్చేసి కువైట్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము. బా అందలేదు. ఇది టికెట్ అనమాట. ఈరోజు వచ్చేసి కొత్త డ్రైవర్ వస్తున్నాడు మా సార్ వాళ్ళ ఇంట్లోకి. మాదిరిగా ఎయిర్పోర్ట్లో టికెట్ గేట్ ఓపెన్ అయ్యేదానికి టికెట్ తీసుకున్నామంటే గేట్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోతుంది. డ్రైవర్ వస్తున్నాడు ఇంటికాడ నుంచి, అందుకోసం అని చెప్పేసి కోవిడ్ పోలేక మనల్ని పంపించినాడు. వచ్చి ఉంటాము, లేట్ అయిపోయింది ఆల్రెడీ. కువైట్ ఎయిర్పోర్ట్లో బాగా స్ట్రిక్ట్గా ఉంటుంది. మామూలు బండ్లు వచ్చి పికప్ చేసేదానికి కొంచెం టైటే. ఫస్ట్ అయితే బాగానే ఉంది, ఇప్పుడు కొంచెం టైట్గానే ఉన్నది. ఇంక ఇది వచ్చేసి పార్కింగు, మొత్తం ఇదంతా కింద పార్కింగ్ అనమాట. ఇది కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళు మటుకు ఎయిర్పోర్ట్కే వస్తారు. కానీ వాళ్ళంతా కింద గ్రౌండ్ బేస్మెంట్ సెక్షన్కి వెళ్తారనమాట. వాళ్ళకి అక్కడ ఫింగర్లు అవి అన్నీ జరిగి అక్కడికి వెళ్తారు. డైరెక్ట్ స్కానింగ్ అది ఇది జరిగి కొత్తగా వస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి. అది కొంతమంది కువైట్ వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళు మనల్ని అడుగుతారనమాట, కొత్తగా వచ్చినారు కదా ఏడికి పోతారు అంటే, ఫ్లైట్లు వేరే వేరే ఫ్లైట్లు అయినా కూడా మొత్తం అన్నీ అందరినీ ఒకటే చోటకు పంపించేస్తారనమాట అక్కడ. అందుకోసం అని చెప్పేసి కువైట్ వాళ్ళకి కూడా కొంతమంది తెలియదు, ఇంకా తిరిగే వాళ్ళకి తెలుస్తుంది. ఇదో మొత్తం ఆడంతా కూర్చో ఉన్నారు వాళ్ళంతా కొత్త వాళ్ళే మొత్తం. కొంతమంది వచ్చేసి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇది ఆఫీసుల తరఫున వస్తారు చూడు, వాళ్ళందరూ వచ్చేసి బయట కూర్చొని ఉన్నారు. బయటకు ఎగ్జిట్ ఇచ్చేసినారు వాళ్ళకు, ఆడ కూర్చో ఉన్నారు. వాళ్ళ కంపెనీ బండ్ల కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా పోతే ఇది వచ్చేసి సిద్ధాపుకు పోయేదానికి ఎంట్రన్స్. ఇక్కడ స్టేర్స్ మీద నిలబడుకున్నామంటే అంతా వెళ్ళిపోతుంది. ఇదే టైప్లో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఏముండవు, ఈ స్టేర్స్ ఉంటాయి కదా, ఎస్కలేటర్ మీద పోతే నేరుగా కిందికి వెళ్ళిపోతాం. కిందికి వెళ్ళిపోయిన తర్వాత మనకు కావాల్సింది ఏంది, కోటోటి బతాకా, దాని తర్వాత కెనెట్లో వచ్చేసి 5 దినాలు కట్ అవుతుంది, క్యాష్ తీసుకోరు. వాళ్ళు కోవిడ్ వాళ్ళు అదే పనిగా సెల్ఫీ వీడియో the video the అని అడుగుతున్నాను. వీడియో తీస్తామంటే కోవిడ్ వాళ్ళు మనం అందరం అనుకునేటట్టు కోవిడ్ వాళ్ళు రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, కోవిడ్ వాళ్ళు అట్టుంటారు ఇట్టుంటారు అని. ఫేక్ అదంతా. వాళ్ళు ఆ టైప్లో ఉంటే కోవిడ్ ఎంతమంది వచ్చి పని అసలు చేయరు, చెప్తూ ఉంటారు అన్నమాట. మన మనిషి ఆడ కూర్చొని వెయిట్ చేస్తున్నాడు. డ్రైవర్ అంటే ఎవరో తెలియని అతను అయితే కాదు, మా ఫ్రెండే. చూడు,
హాయ్.
ఆ మనిషి అయితే బలంగా సిగ్గుపడుతున్నాడు. మామూలుగా సిగ్గుపడే మనిషి కాదు, చాలా సిగ్గుపడుతున్నాడు. అసలు చెప్పాలంటేనే అర్థం కావడంలా. సరే, ఇంకా అయింది ఏందో అయిపోయింది, మొత్తానికి అయితే వచ్చేసాము. ఫస్ట్ పోయేసి ఏమన్నా తిని మళ్ళీ కథ మళ్ళీ చూద్దాం, అదే మ్యాటర్.
ఏది దోశ నాకు ఇదా?
వచ్చేసి ఈ పర్వానికి వచ్చేసాము. పర్వానిలో ఎయిర్పోర్ట్ కొంచెం దగ్గరే కాబట్టి ఫుడ్ ఐటమ్ తీసుకున్నాం మనము. ఓపెన్ చేసి ఇంకా తిని దాని తర్వాత వచ్చేసి కొద్దిసేపు అట్ట ఇట్ట తిరిగి దాని తర్వాత కోటోడి కాడికి పోతే సరిపోతుంది. ఇంత లోపల ఇంత పొద్దున్నే పోయినా కూడా వాళ్ళు నిద్ర కూడా లేరు పాపిస్టోళ్ళు. మొత్తానికి కోటింటి కాడికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఉన్నాము, కోటోడి కోసం వెయిటింగ్. వాడు వచ్చేసాడంటే ఇంక మనిషిని పంపించేసేది. ఏదన్నా ఇంక ఇది వచ్చేసి కోటిల్లు అనమాట. ఇది వాటర్ బైక్. ఇది చిరుతల రామ్ చరణ్ పోతా ఉంటాడు చూడు ఓ అని, అదే ఇది బైక్. ఈ మాదిరి నేటి కనీసం అంటే ఇంట్లో ఒక మనిషి ఉంటాడు కదా పిల్లోడు, వాడికి ఒకటన్నా ఉంటుంది, ఒక హాబీగా తిరుగుతూ ఉంటారు అనమాట. ఇంకొచ్చేసి ఇంకా ఏ మెర్సిడీసు, ల్యాండ్ క్రూజరు, వచ్చేసి GMC, Tahoe, అది హుండాయి. మిరాకిల్ ఏంటంటే వీళ్ళ ఇంట్లో ఈ కోటోడికి GMC ఇది పాతది, ఓల్డ్ ఇది ఉన్నది. ఇది వచ్చేసి బాగా స్ట్రాంగ్, బాగా గట్టిగా ఉంటుంది. కాకపోతే రిపేర్లు ఎక్కువ వస్తుంది. పెట్రోల్ కూడా బాగా ఫుల్గా తాగుతుంది. తిరిగేదిలే ఏం లే, జస్ట్ షో కట్ట పెట్టుకుంటారు. అంటే అప్పుడు కొంచెం పాతకాలంలో వచ్చేసి ఇది వాడుతూ ఉన్నారు బాగా. 2007-8లో కూడా మంచి ఫామ్లో ఉన్నింది ఇది, ఈ GMC Suburban అనేది. ఇది ఈ బండి లుక్ చూసేదానికైతే ఏం బాగుండదు, కానీ భయంకరమైన స్ట్రాంగ్, బాగా గట్టిగా ఉంటుంది. ఇనుము అంతా ఫైబర్ ఎక్కడనే కానీ ఫైబర్ ఉండదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే పాత బండ్లు ఓల్డ్ is gold అంటారు కదా, ఇదే. వీడికి వచ్చేసి చాయ్ తాగుదాం అనుకుంటే చెత్తనాయాలు అన్నీ నీళ్లు పోసినారు చూడ, మొత్తం అన్నీ నీళ్లు. కానీ చాయ్ నీళ్ళ దరిద్రులంతా ఏంటా ఉన్నారు దరిద్రులంతా. మరీ 100 ఫిల్స్ అని దారుణం చేసి
చాలా దరిద్రంగా ఉంది. టీ చాలా దరిద్రంగా ఉంది. ఆ వాళ్ళ ఇల్లు బాగుంటుంది అనుకున్నాను నేను.
చాలా
చాలా దరిద్రంగా ఉంది.
ఇంకేమంటే కర్మగాలి తాగాలని చెప్పి తాగుతున్నాను తప్పితే
మీ పిలిచి వేస్ట్ చేయడం
మామూలు డిజాస్టర్ కాదు అస్సలు. మన ఫ్రెండ్ని కూడా పంపించేసినాం ఇంట్లోకి, హ్యాపీగానే పోయినాడు, అంత హ్యాపీగా జరిగింది. మన వీడియో కానీ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అయితే.